రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల 24వ తేదీ నుండి 29వ తేదీ వరకు నిర్వహిస్తున్న రైతన్నా మీకోసం కార్యక్రమంలో భాగంగా తిరుపతి జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ సోమవారం ఉదయం గాజులమండ్యంలో నిర్వహించిన రైతన్నా మీకోసం కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ రైతుల సంక్షేమం, వ్యవసాయం అభివృద్ధి లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం గత 1.5 సంవత్సరంలో పలు కీలక కార్యక్రమాలను అమలు చేస్తోందని తెలిపారు. ఈ పథకాలు, సౌకర్యాలు ప్రతి రైతు ఇంటి వద్దకే చేరేలా నేటి నుండి 29వ తేదీ వరకు గ్రామ సచివాలయ సిబ్బంది ఇంటింటికి చేరి అవగాహన కల్పిస్తున్నామని తెలిపారు. అగ్రికల్చరల్ అసిస్టెంట్లు, వీఆర్ఓలు, ఇంజనీరింగ్ అసిస్టెంట్లు, ఎనర్జీ అసిస్టెంట్లు సంయుక్తంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో నీటి భద్రత, డిమాండ్ ఆధారిత పంటలు, అగ్రిటెక్, ఫుడ్ ప్రాసెసింగ్, రైతులకు ప్రభుత్వం అందించే మద్దతు అంశాలపై రైతులకు వివరిస్తారని తెలిపారు. అన్నదాత సుఖీభవ ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయల సహాయం నేరుగా రైతుల బ్యాంకు ఖాతాలో 3 విడతల్లో జమ చేస్తున్నారని తెలిపారు. ఖరీఫ్, రబీ సీజన్లకు అవసరమైన యూరియా సరఫరా సమృద్ధిగా అందుబాటులో ఉందని, ఎకరాకు కనీసం 3 బస్తాలు అందించేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని తెలిపారు. జిల్లాలో 20,000 మెట్రిక్ టన్నులు అందుబాటులో ఉండగా ఇప్పటి వరకు 12,500 మెట్రిక్ టన్నుల యూరియా రైతులకు పంపిణీ చేశామని తెలిపారు. రైతులు కనీస మద్దతు ధర కంటే తక్కువ ధర వరి ధాన్యం అమ్మాల్సిన పరిస్థితి రాకుండా ప్రతి గింజను ప్రభుత్వమే కొనుగోలు చేస్తుందని తెలియజేశారు. జిల్లాలోని 2,600 చెరువులను ముందుగానే మరమ్మతులు చేసి కలుజులు శుభ్రం చేసి వర్షాకాలానికి సిద్ధం చేశామని తెలిపారు. ఈ సంవత్సరం వర్షాలు బాగా కురిసినందున 2 పంటలు వేసుకునే అవకాశాలు కలిగాయని, బోర్లో నీరు పెరిగే పరిస్థితి కూడా ఏర్పడిందని తెలిపారు. భూసారం పెరగడం, ఖర్చులు తగ్గడం, దిగుబడి పెరగడం వంటి ప్రయోజనాల దృష్ట్యా రైతులు సహజ వ్యవసాయం వైపు మరింత ఆకర్షితులవుతున్నారని తెలిపారు. ప్రభుత్వం దీనిని పెద్ద ఎత్తున ప్రోత్సహిస్తుందని తెలిపారు. లేబర్ కొరతను తగ్గించేందుకు సిహెచ్సిల ద్వారా తక్కువ ఖర్చుతో యంత్రాలను అందుబాటులోనికి తెచ్చారని తెలిపారు. డ్రోన్ సహాయంతో ఒక ఎకరాకు 6 నిమిషాల్లో పిచికారీ పూర్తి చేయవచ్చునని, రోజుకు డ్రోన్తో 30 ఎకరాల వరకు స్ప్రేయింగ్ సాధ్యమని తెలిపారు. మామిడి, వేరుశెనగ తదితర పంటలకు డ్రిప్, స్ప్రింక్లింగ్ ఇరిగేషన్ పరికరాలు సబ్సిడీపై అందిస్తున్నామని తెలిపారు. మామిడి ధరలు పడిపోకుండా కేజీకి 4 రూపాయలు ప్రభుత్వ సహాయం కల్పించడంతో పాటు ప్రాసెసింగ్ యూనిట్లు 6 నుండి 8 వరకు అదనంగా చెల్లించేలా చర్యలు తీసుకున్నారని తెలిపారు. ప్రతి రైతు ఏ పంటలు వేస్తున్నారనే వివరాలను ఫార్మర్ రిజిస్టర్లో నమోదు చేసి పంట బుకింగ్ వ్యవస్థను బలోపేతం చేశారని తెలిపారు. పర్యటనలో రైతులను ప్రస్తావించి సమస్యలను రెవెన్యూ, వ్యవసాయ శాఖ తక్షణమే గుర్తించి పరిష్కరించే దిశగా చర్యలు తీసుకుంటున్నట్టు అధికారులు తెలిపారు. సోషల్ మీడియాలో వస్తున్న అసత్య ప్రచారాలను నమ్మకుండా రైతుల కోసం ఎల్లప్పుడూ ప్రభుత్వం అందుబాటులో ఉంటుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో శ్రీకాళహస్తి ఆర్డీఓ భానుప్రకాష్ రెడ్డి, వ్యవసాయ శాఖ అధికారి ప్రసాదరావు తదితరులు పాల్గొన్నారు.